హలో అండి, వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మీ సునందన. ఈ రోజు అయితే చింతకాయ పచ్చడి పెడుతున్నాను. ఎప్పుడు అమ్మ అత్తమ్మ పంపిస్తారు, బట్ ఈసారి నేనే పెట్టుకుంటున్నాను. అయితే ఇది ఫస్ట్ టైం పెడుతున్నాను. అమ్మని మొత్తం మెజర్మెంట్స్ అడిగి ఈ పచ్చడి అయితే పెడుతున్నాను. మీకు కావాలంటే ఎండ్ వరకు అయితే వీడియో చూడండి. ఇక్కడ నేను పావు కేజీ చింతకాయలు తీసుకున్నాను, బట్ అది నేను మెజర్ చేస్తే టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసాయి. సరే అనేసి ఆ మెజర్మెంట్స్తోనైతే పచ్చడి పెడుతున్నాను. ఇక్కడ చింతకాయ ఇలా పొట్టు అయితే తీసేసుకోవాలి. ఈ పొట్టు తీయకపోతే మనకు కొంచెం అంత ఇసుక ఎలా తలుగుతుందో సేమ్ మనం పచ్చడి తినేటప్పుడు ఆ ఫీలింగ్ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పొట్టు అయితే తీసుకోవాలి. మీకు దొరికితే చింతకాయలు ఫ్రెష్గా మంచిగా దొరికితే అప్పుడు అవే తీసుకోండి. ఇలా స్పూన్తో తీస్తున్నాను నేనైతే. మీకు కావాలంటే నైఫ్తో కూడా తీసుకోవచ్చు. మనకు పొట్టు ఈజీగానే వస్తుంది. యాక్చువల్గా నాకు వీడియోలో ఇంకా కొంచెం అంటే వీడియో తీస్తున్నా అనే భయం ఉందేమో మేబీ, అందుకే అలా వచ్చినట్టుంది. కానీ పొట్టు ఈజీగానే వచ్చేస్తుంది. ఇలా పొట్టు అంతా తీసేసుకోవాలి. ఇక్కడ నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ చింతకాయ తీసుకున్నాను కదా, టూ హండ్రెడ్ గ్రామ్స్ పండు మిర్చి కూడా తీసుకున్నాను. మనకి ఇది సీజన్ కాబట్టి ఇవి రెండు మంచిగా దొరుకుతాయి. చూసారా, ఇలా తీసేసుకొని మిగతా అన్ని కూడా నేను ఇలానే తీసేసుకొని ఒక బౌల్లో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకుంటున్నాను. మీకు ఒకవేళ ఉప్పు సరిపోకపోతే లాస్ట్లో మళ్ళీ వేసుకోవచ్చు పండుమిర్చి కలిపేటప్పుడు, బట్ ఎక్కువగా వేసుకోకండి, ఉప్పు ఈసం అయితే తినలేం కదా. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకొని దీన్ని అయితే ఒక రెండు రోజులు పక్కకు పెట్టేసేయాలి. దానివల్ల మనకు లోపల ఉన్న చింత గింజ ఉంటుంది కదా, అది ఈజీగా వస్తుంది. ఇప్పుడైతే దీన్ని టూ డేస్ తర్వాత మీకు చూపిస్తున్నాను. చూసారా, వాటర్ అన్నీ ఊరి మనకు చింతకాయ అనేది మెత్తగా అయిపోతుంది. మీరు ఇలానే స్టోర్ చేసినా కానీ అస్సలు పాడవదు, ఎందుకంటే మనం ఉప్పు కలిపి పెడతాం కదా. మీరు కావాలంటే పప్పులోకి, రసంలోకి అలా చేసుకోవచ్చు కూడా. ఇప్పుడు ఇందులో నుంచి చూసారా గింజలు ఊరికనే ఇలా కొంచెం ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా గింజలు అయితే బయటకు వచ్చేస్తాయి. ఆ గుజ్జు సపరేట్గా వచ్చేస్తుంది. ఇలా మొత్తం చింతకాయ నుంచి ఈ గింజలు అయితే సపరేట్ చేసేసుకోవాలి. నేను చేసింది చాలా తక్కువ క్వాంటిటీ కాబట్టి తొందరగా అయిపోయింది నాకైతే. ఇలా మొత్తం ఈ గింజలు అయితే తీసేసుకొని సైడ్కి పెట్టేసుకున్నాను. చూసారా, గుజ్జు అయితే ఇలా ఉంది. ఇప్పుడు నేను ఇక్కడ కరెక్ట్ టూ హండ్రెడ్ గ్రామ్స్ పండుమిర్చి తీసుకున్నాను. అవిటిని కూడా మంచిగా ఒకసారి వాష్ చేసుకొని ఇలా కాటన్ క్లాత్తో తోడు చేసుకొని ఆ తొడిమెలు కూడా తీసేసుకొని కొంతసేపు ఆరపెట్టి పెట్టుకోవాలి. ఎందుకంటే పదన అనేది ఉండకూడదు. పదన ఉంటే మనకు పచ్చడి ఖరాబ్ అవుతుంది కాబట్టి మంచిగా తూడ్చి పక్కకు పెట్టేసుకోవాలి. మామూలుగా అయితే దీన్ని ఒక కేజీకి కేజీ అంటే ఒక కేజీ చింతకాయకి ఒక కేజీ పండుమిర్చి తీసుకోవాలి. నేను correct two hundred grams two hundred grams తీసుకున్నాను. ఇప్పుడు అదంతా పండుమిర్చి అంతా మిక్సీ జార్లో వేసుకొని అలానే ఒక గుప్పెడన్ని వెల్లుల్లి రెప్పలు, అలానే మనం తీసి పెట్టుకున్న చింతకాయ గుజ్జు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర మెంతుల పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకొని మంచిగా ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు దీని అయితే ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేస్తున్నాను. మీరు ఇలానే దీన్ని స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు అయితే వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఒకటేసారి తాలింపు వేస్తే ఏమవుతుందంటే కొంచెం చింతకాయ పచ్చడి నల్లగా అవుతుంది. కాబట్టి మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా తాలింపు అయితే వేసుకోండి. ఇక్కడ నేను చేసిన తక్కువ క్వాంటిటీ కాబట్టి మొత్తం తాలింపు అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఇందులో ఒక హాఫ్ కప్పు దాకా ఆయిల్ వేసుకోవాలి. పల్లి నూనె వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే ఆవాలు, జీలకర్ర, అలానే వెల్లుల్లి రెప్పలు కొంచెం క్రష్ చేసి వేసుకోండి. అలానే ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. ఇదంతా కొంచెం కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. దానివల్ల ఏంటంటే పచ్చడి పాడవకుండా ఉంటుంది. తేమ అనేది ఉంటుంది కదా కరివేపాకుకి, సో పచ్చడి పాడవకుండా ఉంటుంది. కొంచెం ఇలా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చళ్ళలో ఈ తాలింపు అయితే కలిపేసుకోవడమే. అంతే, సింపుల్గా చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని సర్వ్ చేస్తే. దీన్ని ఇలా ఒక బాక్స్లో పెట్టి స్టోర్ చేస్తే అసలు వన్ ఇయర్ వరకు మనకు పచ్చడి అయితే పాడవదు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.